Thank you sir.
Okay, thank you very much sir, very kind of you. Okay sir, thank you sir. Okay, thank you sir. నేను డాక్టర్ నారాయణ రెడ్డి. గవర్న చెప్పమంటారా సార్?
బాబు, నువ్వు అనవసరంగా ఫోన్ చేసి పెద్దాయనకి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి వాళ్ళతో డబ్బులు లాగే ప్రయత్నం చేస్తున్నావు. ఇలా చేయడం తప్పు. ఇలా చేసుకోవడం వల్ల నువ్వు చ- నీ మీద కేసు రిజిస్టర్ చేసి నువ్వు ఎక్కడున్నా పట్టకచ్చి చ- చ- కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. దయచేసి ఇలా పెద్దాయన్ని ఇలా ప్రజల్ని మోసం చేయకోకుండా ఏదైనా పని చేసుకొని బతుకో. అనంతపురం ప్రజలు ఈ డిజిటల్ అరెస్ట్ మీద అవగాహన కలిగి ఉన్నారు. వాళ్ళు నువ్వు మీరు చేసే మోసాలకి మోసపోరు. మీ మీద వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలాగా ఈరోజు ఎలాగైతే వచ్చారో చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి చెప్తారు. కాబట్టి ఇలాంటివి మరీ మరీ ఫోన్ చేయొద్దు, ఏదైనా పని చేసుకొని బతుక్కో. ఇదే మా అనంతపురం పోలీస్ వారి తరపున నీకు హెచ్చరిక.